ఏమన్నా ఎక్స్పీరియన్స్ చేశారా లైఫ్లో ఏమన్నా?
హా!
2024లో మీ వరస్ట్ సిచ్యువేషన్ ఏంటి లైఫ్లో?
డ్యాడీకి కొంచెం యాక్సిడెంట్ అయింది.
అంటే రియల్ లైఫ్లో ఏమైనా టచ్ అయినాయా? మీరు లవ్ రెడ్డి సినిమా చూశారు కదా.
ఆ! పేరెంట్స్ దూరం అవుతారు.
ఆ.
అటు
మీ పేరేంటి?
పూజ.
పూజ.
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా.
ఓకే, 2024లో మీ వరస్ట్ సిచ్యువేషన్ ఏంటి లైఫ్లో?
చాలా 24లో డ్యాడీకి కొంచెం యాక్సిడెంట్ అయింది.
సింగిల్ లైఫ్ బెటరా లేకుంటే కమ్యూనిటీ లైఫ్ బెటరా?
సింగిలే భయ్యా. సింగిల్.
మామా ప్రౌడ్ సే బోలో I am single, ఛాన్సే దొరికినా.
ఏమన్నా ఎక్స్పీరియన్స్ చేశారా లైఫ్లో ఏమన్నా?
అలానే ఎక్స్‌పీరియన్స్ ఏం లేదు. నేను కమిటెడ్ కాదు కాబట్టి నాకు సింగిల్ లైఫే బెటర్ అనిపిస్తది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మీ all time favourite hero and heroine సెలబ్రిటీలు ఎవరైనా కావచ్చు, ఎవరు?
ఫేవరెట్ అని కాదు కానీ ఇష్టమైతే సాయి పల్లవి.
పుచ్చితలే అది నా ఓయే నా ఓయే.
సాయి పల్లవి.
యాహ్!
వావ్, ఎందుకంటే మన క్వాలిటీ ఏమన్నా చెప్పారా?
నేచురల్.
మీరు మీమ్స్ చూస్తుంటారు కదా రెగ్యులర్గా, ఒక ఫేవరెట్ మీమ్స్ ఒకటి చెప్పారా మాకు?
ఆ! కోయారే కోయ్ కోయ్.
కోయ్ కోయ్ కోండకోయ్ నెట్ల.
ఏంది సంక్రాంతి కోడి కోసారు ఏంది కొంపేసి?
లేదు. అదే కొంచెం ట్రెండింగ్ కదా! సో
ట్రెండింగ్. ఓ వావ్, ట్రెండింగ్ ఉందని చూసారా లేదంటే నచ్చిందని చూస్తున్నారా?
నచ్చింది.
నచ్చిందా?
ఆ!
ఓకే, మీ బాయ్స్ లో అసలు వరస్ట్ నేమ్ ఏంటి? మీకు నచ్చని నేమ్ ఏంటి?
నచ్చిందేమా?
నచ్చంది.
నచ్చిందా? ప్రవీణ్.
ప్రవీణ్.
హ్మ్.
ప్రవీణ్ భయ్యా అయిపోయా, మొత్తం నాశనమే. ఓకే, క్యూటెస్ట్ నేమ్ ఏంటి మరి?
Teja.
Wow, nice, Teja.
Yeah!
Okay, మీరు 2024లో బెస్ట్ మూవీ చూసిన మూవీ ఏంటి?
Love Reddy.
ప్రాణం కన్నా ప్రేమించిన.
సూపర్. ఓకే, నాకు లవ్ రెడ్డి అంటే చాలా ఇష్టం. ఓకే, అంటే రియల్ లైఫ్లో ఏమైనా టచ్ అయినాయా? మీరు లవ్ రెడ్డి సినిమా చూశారు కదా.
ఆ!
కొంచెం మెయిన్‌గా రియల్ లైఫ్‌లో ఎలా ఉంటుందో అలా ఉన్నాయి కొన్ని సీన్స్.
ఆ! అది ఓకే. మాకు కూడా తెలుసు. బట్ మీ రియల్ లైఫ్‌లో ఏమైనా టచ్ అయ్యాయా అని అంటన్నా.
ఆ! అలా ఏం లేదండి.
అలా ఏం లేదా?
రియల్ లైఫ్‌లో ఏం లేదు.
ఓకే. మీరు థియేటర్‌లో ఫస్ట్ సినిమా చూసిందేంటి?
'రచ్చ'.
అంటే మీరు ఒక సాంగ్ వినా గాని అబ్బా! ఫీల్ అయిన సాంగ్ ఏంటి? ఆ!
'హాయ్ నాన్న' మూవీ సాంగ్స్ వింటాను.
ఓహ్!
రావే నా గాజు బొమ్మ నేనే.
లవ్ మ్యారేజ్ బెస్టా? లేకుంటే అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
లవ్ కమ్ అరేంజే బెస్ట్ కదా! అంటే ఫస్ట్ లవ్ అరేంజ్ మ్యారేజ్ అవ్వాలి. తర్వాత ఎవరైనా లవ్ చేసుకుంటారు.
బట్ అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా!
Arrange marriage.
Arrange marriage.
ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట నాను.
అరేంజ్ మ్యారేజ్ ఎందుకు?
అరేంజ్ అంటే <chuckles> ఎందుకంటే అరేంజ్ మ్యారేజ్ బెస్ట్.
హ్మ్. అంటే ఏదో ఉంటది కదా! అంటే ఏమన్నా ఇన్సిడెంట్ జరిగాయా? బట్ చెప్పడానికి కారణం కూడా ఉంటాయి. ఏమైనా చూసారా లైవ్‌లో ఏమైనా?
హ్మ్. అరేంజ్ మ్యారేజ్ ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా పేరెంట్స్ చూసుకుంటారు.
ఆ!
అదే లవ్ చేసుకొని మనం వెళ్ళిపోయాక పేరెంట్స్ దూరం అవుతారు.
ఆ!
అటు ప్రాబ్లమ్స్ కూడా చాలా ఫేస్ చేయాల్సొస్తుంది కదా!
అంటే మీ